Hey guys, welcome back to my channel. ఇవాళ వీడియో వచ్చేసి మా కాలనీలో జగన్నాథుడి రథయాత్ర జరిగిందండి. చాలా బాగా జరిగింది. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఎప్పుడు ఫోన్లో వీడియోస్ అలా చూడడమే తప్ప లైవ్లో ఎప్పుడు చూడలేదు. చాలా బాగా జరిగింది, చాలా బాగా చేశారు. మా కాలనీలో పెద్ద రథంలో దేవుణ్ణి ఊరేగించడం అలా బాగా చేశారనమాట. సో ఈ రథయాత్ర ఎంత బాగా చేశారు, ఎలా చేశారు, ఏంటి అనేది మీరు కూడా చూసేయండి.
జై! ఒక్క నిమిషం. జై! జై!
స్టార్ట్. హరే కృష్ణ. ఇక్కడ అందరం కూడా భగవంతుని సంతోషం కోసం వచ్చాము. భగవంతుని సంతోషం కోసం నృత్యం చేస్తాము. భగవంతుని సంతోషం కోసం కీర్తన పాడతాము. ఇక్కడ పిల్లలు ఇప్పుడు హరే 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 రామ్ హరే రామ్ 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 హరే హరే.
Hare Krishna Hare Krishna Krishna
Breaks, breaks.
Hare Rama Rama Hare Hare.
Prabhu, breaks, breaks. Hare అక్కడ బ్రేక్స్ ఉన్నాయి సైడ్ లో, సైడ్ లో break. Subbarao Prabhu, hold the brake. Down ఉన్నది, డౌన్ ఉన్నది. మాతాజీలు, ప్రభుజీలు ఆ టైర్ నుంచి దూరం ఉండాలి, టైర్ నుంచి దూరం ఉండాలి. ఏమండి, చెప్పేదాకా లాగండి, లాగండి దయచేసి ఎవరు. ఆ ఏడుకొండల వాడు ఇక్కడే ఉన్నాడు, జగన్నాథుడు. జగన్నాథ్ పురిలో జగన్నాథ్ రథయాత్ర జరుగుతుంది. కానీ జగన్నాథుడు ఎక్కడ ఉంటే అది జగన్నాథ్ పురినే. సో ఇప్పుడు మనందరి ముందు ఇక్కడ జగన్నాథుడు ఉన్నాడంటే పంచవటి కాలనీ ఇప్పుడు జగన్నాథ్ పురినే. మనందరం కూడా జగన్నాథ్ దానికి ఇట్లాంటి రథయాత్ర పెట్టారు. పంచవటి కాలనీ పతిత పావన అయిపోయింది. హరే కృష్ణ. 22 కాలనీలకు వారి ప్రెసిడెంట్ అంట. పథగామి భవతు మే.
నయన పథగామి భవతు మే.
Jagannath Swami నయన పథగామి, నయన పథగామి భవతు మే.
నయన పథగామి, నయన పథగామి భవతు మే.
Jagannath Swami నయన పథగామి, నయన పథగామి భవతు మే.
నయన పథగామి Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare,
జరుగునాను.
Tyre
ఇక్కడ టైర్ పక్కన మాత్రం ఎవరు ఉండదు. మాతాజీ దయచేసి ముందుకు వచ్చేయండి.
అదే చెప్తున్నా, అందరూ టైర్ నుంచి దూరం ఉండాలి. హరే కృష్ణ. ఆరతి అయిపోయింది. పతిత పావన జగన్నాథ భగవానికి బోలో. రామ లక్ష్మణ జానకి
जय बोलो हनुमान की।
రామ లక్ష్మణ జానకి
जय बोलो हनुमान की।
రామ లక్ష్మణ జానకి
जय बोलो हनुमान की।
జై బోలో హనుమాన్ కి.
राम लक्ष्मण जानकी।
రామ లక్ష్మణ జానకి.
जय बोलो हनुमान।
కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
Hare
Krishna Hare Krishna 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 Hare Hare,
Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram Ram Hare Hare.
Hare Krishna Hare Krishna Krishna Hare Hare,
Hare Ram Hare Ram Ram Ram
Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna Krishna
Hare Ram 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 Hare.
Hare Krishna Hare Krishna Krishna.